Welcome to crime confessions. గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితి ప్రభావంతోనో లేదా మరో ఏ ఇతర కారణాలతోనో కొంతమంది యువతి యువకులు అడవి బాట పట్టారు. అడవిలోకి వెళ్ళి అన్నలతో కలిసి వాళ్ళు కూడా అప్పట్లో జరుగుతున్న ఆగడాలపై పోరాటం చేశారు. వాళ్ళు చేసిన పోరాటాల ఫలితమే ప్రభుత్వాల కిందకు వచ్చి ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించింది అన్న దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆ విధంగా పనిచేసిన వాళ్ళు కొంతకాలం తర్వాత వాళ్ళకున్న వ్యక్తిగత కారణాలతోనో లేదా అనారోగ్య సమస్యలతోనో బయటికి వచ్చారు. ఆ విధంగా బయటకు వచ్చిన వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ వరికొప్పుల మల్లన్న అలియాస్ బాలన్న. రాచకొండ దళం ఆలేరు దళానికి దళ కమాండర్గా పనిచేసిన ఆయన గతంలో యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ మీద దాడి, అందులో తుపాకీలు తీసుకువెళ్ళిన దగ్గర నుండి వలిగొండలో రైల్వే స్టేషన్, టెలిఫోన్ ఎక్స్చేంజ్ అన్ని ప్రాంతాల్లో జరిగిన బ్లాస్టింగ్లో ఆయన చాలా ప్రధాన పాత్ర పోషించారు. కానీ 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆయన ఎందుకు బయటకు వచ్చారు, 2 సంవత్సరాలు ఆయన దళంలో ఉన్నప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉండేవి, ప్రజలకి దానివల్ల ఎలాంటి లాభాలు వచ్చాయనే విషయాన్ని అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
వరికొప్పల మల్లయ్య అలియాస్ బాలన్న, రాచకొండలో ఫస్ట్ యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ అప్పుడు అటాక్ అప్పుడు మీ పేరు బాగా వినపడింది.
అవునవును.
తర్వాత వలిగొండలో ఏ జరిగినా రైల్వే స్టేషన్ బ్లాస్టింగ్ అవ్వచ్చు, టెలిఫోన్ ఎక్స్చేంజ్ అవ్వచ్చు, గవర్నమెంట్ ఆఫీసులు అవ్వచ్చు, ఎక్కడ బ్లాస్టింగ్ అన్నా బాలన్న అలియాస్ మల్లయ్య 2 పేర్లు ఖచ్చితంగా వినిపించాయి.
అవును.
ఆ గుట్ట పోలీస్ స్టేషన్ బ్లాస్టింగ్, అందులో తుపాకులు తీసుకొని ఏ విధంగా మీరు వెళ్ళారు? అక్కడ వెళ్తున్నప్పుడు ముందేమైనా రెక్కి వేశారా, లేదు సడన్గా అనుకున్న ప్లాన్ అది? దాని గురించి చెప్తూ, దానికి చెప్పే ముందు ఒకసారి బాలన్న యొక్క కుటుంబ నేపథ్యం, ఎందుకు అడవి వైపు అడుగులేశారు ఒకసారి చెప్పండి.
అన్న మాది రైతు కుటుంబం. నేను ఒక 10th class మన హాస్టల్లో చదివిన, పెద్దకాపర్తి పెద్ద మా సంఘం, గ్రామం సంఘం, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఏ ఊరన్నా సొంత ఊరు?
10th దాకా వలిగొండ మన పెదకాపర్తి హాస్టల్ చదువుకున్నాం. అక్కడ వేసవి సెలవులు వచ్చేసినాయి. మరి బ్రదర్స్ అక్కడ మన నర్మేట మండలం అక్కడ పనికి పోయారు. అక్కడికి మనం వేసవి ఉన్నది కాబట్టి సెలవులు కానీ నేను అక్కడికి పోయేసి, అక్కడ పోయిన కొన్ని రోజుల తర్వాత మనకు అక్కడ నర్మేట దళం, అక్కడ బొమ్మాకూరు గ్రామం, నర్మేట మండలం, అక్కడ నరసింహులు అనే అతను మనకు పరిచయం ఏర్పడ్డాడు. ఒక 2-3 నెలలు అక్కడ ఉండుంటి నేను.
అంటే సెలవులకు వచ్చినప్పుడు పరిచయం దళం.
పరిచయం. ఆయన రోజు సాయంత్రం మనం తీసుకుపోయేది, అన్న గీడదాకా పోదాం రా అంటే, అన్న ఏడికనేది అంటే మేము పోయేవరకల్లా అక్కడ ఒకసారి ఒకరిని, తర్వాత మొత్తం దళాన్ని మొత్తం పరిచయం చేయించు. అప్పుడు బాలన్న కమాండర్, బాలన్న అని అక్కడ కమాండర్ ఉన్నాడు. అట్లా కొద్ది గత ఒక 6 మాసాల దాకా గడిచింది. గడిచిన తర్వాత మళ్ళీ నేను కాలేజ్ చేద్దామని మన సొంత గ్రామానికి వెళ్ళి వచ్చిన. ఆ మధ్యలోనే మనకు 89లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిపోయి ఇంటి దగ్గరనే ఉన్నా. 89లో మ్యారేజ్ అయింది. మనకు అప్పటికి 91లో ఇవి సంఘాలు, రైతు కూలి సంఘాలు. అప్పుడు మన ఏరియాలో దళాలు లేవు. రైతు కూలి సంఘాలు 1+1 1+1 రావడం జరిగింది. దళాలు రావడం, రైతు కూలి సంఘాలు 1+1గా ఏర్పడి రైతు కూలి సంఘాలు లెక్క విలేజ్లకు వచ్చేసారు.
రైతు కూలి సంఘాలు ప్రారంభం.
విలేజ్లకు వచ్చేసినప్పుడు మేము మమ్మల్ని మా దగ్గరకు వచ్చి
అండ్ ఎందుకన్నా అటువైపు మీరు వెళ్ళారు? అసలు చదువుకుంటున్నారు కదా, 10th class వరకు హాస్టల్ చదివారు, ఇంటర్మీడియట్ రాకుండా చదువుకోకుండా ఎందుకు అటువైపు వెళ్ళాల్సి వచ్చింది?
ఎందుకు అటువైపు వెళ్ళారు అంటే ఇప్పుడు మనం అక్కడ వరంగల్ ఏరియాలో కొన్ని మనం చూసినాం. అక్కడ శ్రీపతిపల్లి, తరిగొప్పల, వెల్దండ, బచ్చన్నపేట, అక్కడ దొరల పాలన ఎక్కువ ఉన్నది. వెట్టి చాకిరీ చేయించుకుని జీతగాళ్ళకు ఇప్పుడు ఒక 1000 రూపాయలు తీసుకుంటే 1000 రూపాయల కిందకి ఒక 5-6 సంవత్సరాలు పని చేయించుకుంటోళ్ళు.
చదువుకున్న 10th class వరకు హాస్టల్లో ఉన్నారు, చదువుకుని వచ్చారు, ఇంటర్మీడియట్ వెళ్ళి లేదంటే పెళ్లి చేసుకున్నారు, స్థిరపడకుండా అటువైపు ఎందుకు వెళ్ళాల్సి ఉంది?
ఓకే,
అంటే మీరు చెప్తున్నాడు వరంగల్లో దొరల ప్రభావం, వరంగల్లో మీ దొరల ప్రభావం ఉంది కానీ మీ ఊర్లో లేదు కదా.
దొరల ప్రభావం. మా ఊళ్ళో ల్యాండ్ ప్రభావము, పంచాయతీలు ఒకటి అంటే కబ్జాలు చేసుకోవడం, ఇప్పుడు అమాయకులు రైతులను వేధించి భూములు కబ్జాలు చేసుకోవడం, ఒకటి పంచాయతీలు పెట్టి వాళ్ళని అలా చేస్తాం, రాజకీయ కక్షలతోటి ఈ వీళ్ళని వేధించడం ద్వారా మనకేమనిపించింది అంటే అన్నలతోటి ఇప్పుడు దాంట్లో పోతే బాగా జరుగుతుంది కదా, అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలి, మరి వీళ్ళకి ఎక్కడిది అన్న దాంతో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనము అలా పనిచేయడానికి మనం నిర్ణయించుకున్నాం.
ఎప్పుడు వెళ్ళారు? ఏ సంవత్సరం?
మేము టోటల్గానే అంటే అన్న ఇప్పుడు 90కి ఇక్కడికి వచ్చేసాము. రైతు కూలి సంఘంలో చేసేసినాము. 93 ఉపదళ కమాండర్గా పనిచేసినాము. 93, 94 మధ్యన ఉపదళ కమాండర్ 1+1. ఇప్పుడు అప్పుడు దళాలు మన దగ్గర ఎక్కువ లేవు, ఒకటే దళం ఉన్నది. 8 మంది 9 మంది తోటి తిరిగేవారు. అట్లా గురించి ఉపదళ కమాండర్ వేసి మనల్ని ఏరియా మొత్తం చూసుకో.
మీకు ఎవరైనా బాధ్యులు అప్పుడు?
మాకు బాధ్యులు గోపన్న ఆయనకు విజయక్క వాళ్ళ మిస్సెస్ ఉండే.
అచ్చా, ఎప్పుడు అజ్ఞాతులకు వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
అవును.
ఫస్ట్ మీకు డ్యూటీ ఏమి ఇచ్చారు వాళ్ళు?
మాకు డ్యూటీ ఏమి ఇచ్చారంటే ఇప్పుడు టోటల్గా వాళ్ళు ఒక నెలకు నెల 15 రోజులకు ఒకసారి వచ్చేది ఈ దళము.
దళం.
ఈ ఊర్లో ఉన్న ఒక్కొక్క ఊరు తిరుగుకుంటా వాళ్ళ బాధలు, రైతులది ఏం బాధలు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, రైతు కూలీలను కలిసి మనం రిపోర్ట్ తీసుకుపోయి టోటల్గా సేకరించేది. దళం మీట్ అయినప్పుడు మళ్ళీ మనం ఫలాని ఊళ్ళో ఇది ఈ పరిస్థితి ఉంది, ఇబ్బందులు ఉన్నాయి అన్న, ఇది పరిస్థితి ఫలాని వాళ్ళు ఇది ఉంది అనేది వాళ్ళను సంఘాలను పోగు చేసి ఐక్యతాటిగా తెచ్చి మళ్ళీ దళం కలిసినప్పుడు వాళ్ళ అందరిని పిలిపించి మాట్లాడిపించేది.
ఓకే, అంటే మీరు సేకరించిన సమాచారం దళంకి ఇచ్చి దళం ద్వారా సమస్య పరిష్కారం.
దళానికి సమస్య పరిష్కారం.
ఆ విధంగా మీరు చేసిన గ్రామాల్లో మీరు గుర్తించిన సమస్యలు పరిష్కారం అయిన ఒకటి రెండు చెప్పండి.
మేము గుర్తించిన పరిష్కారం మార్గాలు అంటే సంఘంలోనే భూములకు బాటలు లేవు బావుల కాడికి. బాటలు లేకుంటే దాన్ని మనం బాటలు క్లియర్ చేసి పొలాల కాడికి బాట ఒక 5 గజాల దాంతో పరిష్కారం చేసిన సంఘటనలు ఉన్నాయి. వేరే ఊళ్ళలో పక్క ఊళ్ళల్లో కూడా భూముల్లో గొడవలు ఉంటే ఒక పెత్తందారి గుంజుకుంటుంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి నీది కాదు కదా భూమి, మరి వాళ్ళ పేరున్నది వాళ్ళకే ఉండాలని అటువంటి సమస్యలు కొన్ని భూముల విషయంలో పరిష్కరించడం జరిగింది.
ఇంకా
కుటుంబ నేపథ్యంలో అంటే కొన్ని రాజకీయ కక్షలతోటి వాళ్ళు బలవంతులు ఇప్పుడు రాజకీయంగా చిన్నోళ్ళని ఎదగనీయకుండా ఉండి వాళ్ళని దాన్ని అరాచకంగా చేస్తే పిలిచి మందలించడం.
ఏ గ్రామంలో?
సంగ్యాముల, వర్కట్పల్లి.
మన మీరు దళంకి వెళ్ళారు, చేరారు, చేస్తున్నారు. అమ్మా నాన్న ఒప్పుకున్నారా మరి?
అమ్మా నాన్న ఒప్పుకోలేదు. వాళ్ళు ఎవరిని తీసుకొస్తున్నావు, ఏంది ఎంతో మంది వస్తున్నారు అనేది వాళ్ళకు నక్సలైట్లు అనేది వీళ్ళు అనేది ఇంకా పూర్తిగా తెలియదు. అమ్మ నాన్న ఉన్నప్పుడే మన ఇంటికి వచ్చి షెల్టర్ ఇచ్చి అందులో ఉండేది. అప్పటికి 10 మంది, 10-12 మంది దళము.
పెళ్ళయింది కదా అప్పటికి మీరు, మరి అక్క కూడా ఒప్పుకుందా?
పెళ్ళయింది. ఏమైనా ఒప్పుకున్నది పూర్తిగా. అప్పటి నుంచి వాళ్ళు నేను బయటికి వెళ్ళి కేసులు అయ్యేదాకా కూడా మొత్తం సహకరించి దళాలకు మంచిగా ఉండేది అక్కలకు.
మరి తుపాకీ ఎప్పుడు మీకు ఇచ్చారు? ఎప్పుడు ఎలా నేర్చుకున్నారు? ఎక్కడ నేర్చుకున్నారు?
తుపాకీ మాకు ఉపదళ కమాండర్ ఉన్నప్పుడే మనకు ఒక ఇది ఇచ్చేది తపంచ, గ్రానైట్స్. ఆ తర్వాత మనకు వెపన్స్ అక్కడ మన ఇది ఆలేరు, ఆత్మకూరు, మోటకొండూరు.
ఎక్కడ నేర్పారు అవన్నీ?
ఎంత
మీరు గ్రామాల్లో తిరగడం, సమస్యలు తెలుసుకోవడం, దళంకి ఇవ్వడం, వాళ్ళ ద్వారా పరిష్కారం చేశారు. అదే కదా? అంటే గ్రామాల్లో మంచి వాతావరణం తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్ మీద దాడులు, వలిగొండలో రైల్వే స్టేషన్ దాడులు అవి చేయాలని ఎందుకు అనిపించింది? ఎవరు చెప్పితే చేశారు?
అవి దాడులు ఎందుకు జరుగుతున్నాయి అంటే మన కామ్రేడ్స్ ఎన్కౌంటర్ జరిగినప్పుడు మరి దేశవ్యాప్తంగా తెలవాలి కాబట్టి అప్పుడు ఫోన్లు ఇవి లేవు కదా, దానికి నిరసనంగా మా దళము వాళ్ళు చెప్తే అన్న ఇది మనలో ఇట్లా ఎన్కౌంటర్ చేసింది, దానికి నిరసనంగా ఈ కార్యక్రమం చేయాలండి, దానిలో భాగంగానే
అంటే ఒక దాడికి వెనక ఒక ఎన్కౌంటర్ ఉంటుంది.
ఎన్కౌంటర్.
అది మీ ఫస్ట్ దాడి ఎక్కడ చేశారు?
ఫస్ట్ దాడి ఇక్కడ మన వీరవెల్లి.
వీరవల్లి. ఏం చేశారు?
మైక్రో స్టేషన్
బ్లాస్ట్ చేశారు. అంటే ఎవరు ఎన్కౌంటర్ అయితే వేరే వాళ్ళు చేశారు?
అప్పుడు ఐలన్ అని ఉండే.
ఆయన ఎన్కౌంటర్ నిరసనగా చేశారు. మరి మీకు మందు పాత్రలు అవన్నీ ఎవరు ఇచ్చారండి?
మందు పాత్రలు అన్నీ మన దళమే సమకూర్చేది.
సమకూర్చి. అలా ఆ విధంగా వలిగొండలో ఎన్ని చేశారండి?
వలిగొండ రైల్వే స్టేషన్, Guest house Madhavareddy.
Madhavareddy guest house.
Madhavareddy guest house. ఒక బస్సు.
అంటే మీరు 1+1 అని ఇంకెవరు ఉండేవారు?
1+1 రైతు కూలీ సంఘం ఇట్లా.
మీకు చేసిన దాడిలో మీకు బాగా గుర్తుండిపోయింది చెప్పండి. రైల్వే స్టేషన్, మాధవరెడ్డి గారి గెస్ట్ హౌసా?
మాధవరెడ్డి గారి.
ఎందుకు?
ఆయన హోమ్ మినిస్టర్ కదా, పక్కనే వాళ్ళ ఊరు 2 కిలోమీటర్లది. దానికి పోలీసు టీడీపీ ప్రభుత్వం అప్పుడు మనం అంటే ఒక పక్క ఊరు కాబట్టి ఈయనని ఎట్లయినా పట్టుకోవాలి అనేది పోలీసు మొత్తం టోటల్గా అప్పుడు డిఎస్పి రవీందర్ రెడ్డి, సిఐ మద్దిపాటి శ్రీనివాసరావు వాళ్ళు బాగా అది చేసేది భువనగిరి ఏరియాలలో.
అంటే ప్రభుత్వానికి కంట పడాలని మీరు మాధవరెడ్డి గారి గెస్ట్ హౌస్.
ప్రభుత్వానికంటే అప్పటికే నిర్బంధం పెరిగింది. నిర్బంధం పెరిగింది. మనం రైతు కూలి చేసేటప్పుడు, ఉప కమాండర్ చేసేటప్పుడే టోటల్గా పోలీసులు ఇన్వాల్వ్ అయ్యేది, మన ఇంటికి వచ్చిపోయేది. తీవ్ర నిర్బంధం 94, 95లో ఇక ఉండలేని పరిస్థితి. అప్పుడు ఉండలేని పరిస్థితి, దళంతో మనం మాట్లాడి అన్న పరిస్థితులు ఇట్లా అయిపోయినాయి అనే దాని మీద వాళ్ళు ఒక షెల్టరు, చిన్న పిల్లలు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు, ఇద్దరు బాబులు ఒక అమ్మాయి అన్నప్పుడు కొన్ని రోజులు బాగా అయిపోయింది. అన్న ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, కొన్ని రోజులు డెన్నులో ఉంచుతామని అన్నారు. డెన్నులో అక్కడ మన చందర్నగర్, బీహెచ్ఈఎల్ చందర్నగర్ అక్కడ ఉంచే వరకల్లా కూడా అక్కడ కూడా వీళ్ళు కనిపెట్టి అక్కడికి రావడం జరిగింది. మా మిస్సెస్ చూసి బాబుని తీసుకొని బయట షాపుకి పోతుంటే వాళ్ళు వచ్చి నిఘా పెడితే ఈమె చూసింది కదా వాళ్ళని ఎప్పుడు ఇంటికి వచ్చేటోళ్ళని, అట్లా చూసి ఇట్లా పోలీసులు ఇన్ఫార్మ్గా డ్రెస్ లేకుండా సివిల్ డ్రెస్సులు వస్తారు, మరి ఇట్లా ఎప్పుడో దాడి చేసి ఏదో అరెస్ట్ తీసుకుపోతారన్న దాని మీద అక్కడికి క్యాంప్ మార్చి దళానికి ఏపేటుండే అన్న ఇది పరిస్థితి అంటే మళ్ళీ ఇక్కడికి సిటీ ఎల్బీ నగర్ ఏరియాలో ఇక్కడ షెల్టర్ తీసుకున్నాం.
అంటే చందానగర్ నుంచి ఎల్బీ నగర్ వచ్చారు.
ఎల్బీ నగర్కి వచ్చేసి చందనగర్, శాంతినగర్, శాంతినగర్లో ఉండేవాళ్ళు.
చందానగర్ ఎక్కడ ఉండేవారు? అండ్ కవర్ ఏంటి?
మేము కోరియరు ఏపీట్లు.
కాదు, అక్కడ ఏమని చెప్పి అద్దెకు తీసుకున్నారు ఇల్లు?
మేము ఇక ఇట్లా కూలి చేసుకుంటాము, డ్రైవర్ చేసుకుంటాము అన్న ఆలోచనతో తీసుకున్నాం.
అంటే పని ఏమో డ్రైవరు.
డ్రైవరు.
సరే, అక్కడి నుంచి వచ్చారు. రైల్వే స్టేషన్ పేల్చాలని ఎందుకు అనుకున్నారు? ఎలా చేశారు? ఎన్ని గంటలు చేశారు?
రైల్వే స్టేషన్ అక్కడ మనకు ఇక్కడ ఎన్కౌంటర్ అయింది. దానికి నిరసనంగానే మనం పేల్చాలనే ఒక దానితోటి దళ సభ్యులు మేము కలిసి.
ఎన్ని గంటలకు వెళ్ళారు? ఎంతమంది వెళ్ళారు?
మేము నైటు నలుగురు.
అక్కడ మరి స్టేషన్ మాస్టర్ గారు అందరూ ఉంటారు కదండి?
స్టేషన్ మాస్టర్ గారికి చెప్పాము, ఫలానా సో మేము అదే అనేది దాని నిరసనంగా మీరు ఏం భయపడకూరి, మేము అది ఏం చేయం, మాకు కావాల్సింది ఇది అని అంటే వాళ్ళు కూడా సహకరించారు.
సహకరించారా? అంటే ఫస్ట్ స్టేషన్ మాస్టర్ పేల్చారా, సిగ్నల్ రూమ్ పేల్చారా?
సిగ్నల్ రూమ్ వేలుస్తున్నాయి కదా, అన్ని సిగ్నల్ ఉండి వీళ్ళు అది బంద్ అయితే
మీరు సిగ్నల్ పేల్చారు, సిగ్నల్ రూమ్ పేల్చారు, సిగ్నల్ ఆగిపోయి ట్రైన్లు ఎక్కడెక్కడ ఆగిపోతాయి కదా, మరి మిగతా ట్రైన్లు గుద్దుకుంటాయి కదా, అక్కడ ప్రమాదం జరుగుతుంది కదా.
వీళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు కదా సార్, స్టేషన్ మాస్టర్ ఉన్నాడు కదా, వాళ్ళు ఏమంటే ఇంటిమేషన్ ఇస్తారు కదా.
ఎంతసేపు పట్టిందండి?
అది ఒక 40 నిమిషాలు.
40 నిమిషాలు బ్లాస్ట్ అయిపోయింది, వెళ్ళిపోయారు.
బ్లాస్ట్ వెళ్ళిపోయారు.
సంఘటన జరిగిన తర్వాత కూడా ఎవరు వచ్చారో, ఎవరు వెళ్ళారు, పోలీసులు వస్తున్నారు లేదా అని తెలుసుకోవడానికి మళ్ళీ మారువేషాల్లో వచ్చి చూస్తుంటారా? నిజమైనది?
అంటే మనం దళ సభ్యులేమో మన మిలిటెంట్ని మనం అక్కడ రైతులు పక్క ఊర్లలో ఉంటారు కదా, వాళ్ళని మనం పంపిస్తుంటాం. ఎక్కడ ఏం జరిగింది, ఎవరు వస్తున్నారు ఏందని అంటే వాళ్ళు పూర్తిగా పోయి సేకరించి మళ్ళీ మనకు టైం ఉన్నప్పుడు ఏపీటీ వాళ్ళ ఊళ్ళలో పోయినప్పుడు ఏపీటీ ఉన్నప్పుడు అన్న ఇది పరిస్థితి ఇట్లా అయింది, ఇంతమంది పోలీసులు వచ్చారని మనకు సమాచారం ఇస్తుంది.
మీరు ప్లాస్టింగ్లు అందరూ చేసుకొస్తున్నారు ఈ పరంపరలో యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ దాటి ఎందుకు చేయాలనుకున్నారు, ఎలా చేశారంటే ఒక్క రోజులో అయ్యేదా లేదా ముందే రెక్కి వేశారా?
యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ కావాల్సింది ఆయుధాలు మనకు. అదొక 2 నెలలు రిహార్సల్, టోటల్గా 2 నెలలు. అప్పుడు మా జిల్లా కార్యదర్శి గారు కిరణ్ కుమార్, మల్లన్న, రమణారెడ్డి, మహేందర్, సాగర్ రాచకొండ. అందులో భాగంగా మనకు పటేల్ సుధాకర్ రెడ్డి కూడా మనకు అక్కడ కొన్ని రోజులు ఉన్నాడు. ఆర్కే ఉన్నాడు మయమ్మటి. ఇది జరిగే ముందు ఒక నెల మన ఆర్కే గారు ఉన్నారు. పెద్ద మనిషి కదా, ఎవరు ఇక అతను ఫస్ట్ ఉదయం లేచి ఒక తన్నే కూర్చునేది, ఉదయం లేచి ఒకడే ఒక దగ్గర కూర్చునేది.
ఎక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర?
మనం బయట దళాలల్లా ఒక మనకు ఇది జరిగే ఒక నెల ముందు అన్న వచ్చేసిండు మా దగ్గరికి.
అచ్చా. అంటే ఎక్కడ అప్పుడు మీ ఎక్కడ చేస్తారు?
అన్న మా దళంలో తిరుగుతుండు, ఆలేరు, మాది ఆలేరు ఏరియా.
అవును, ఎక్కడ మీ ప్రాంతం అంతా ఎక్కడ? ఆలేరులో. అవును, ఎక్కడ గుట్టల్లోనా?
ఆ గుట్టలనే విలేజ్లలో కూడా తిరుగుతున్నాడు. ఎవరో పెద్ద మన అన్న నాయకుడు ఉన్నాడు ఉండు అనేది మనకు కూడా అర్థమైంది.
అర్థమైంది.
అక్కడ కూర్చుంటే మనం క్లాసులలో ఏమైనా తెలియని మళ్ళీ అన్న వచ్చి మనకు చెప్పేది. అట్లా ఒక్క 2 నెలలు రిహార్సల్. అలా అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కొక్కసారి ఎట్లా మేమే వెళ్ళాం.
అంటే మీరు వెళ్ళారు రిహార్స్కి? మీ పాత్ర ఏంటి అక్కడ?
మా పాత్ర ఏంటంటే ఆ టైంకు ఎవరుండ్రు, 4, 4:30కు చూసి వస్తాను. ఒక రైతులాగా వేరే వేరే బార్డర్ సివిల్ డ్రెస్ వేసుకొని ఎట్టున్న యువకులు ఆ 4, 4:30కు.
ఎందుకు ఆ టైం ఎందుకు ఎంచుకున్నారు?
వాళ్ళు మనకు మనం మనోళ్ళు ఎంతమంది పోయినా కూడా ఆ టైంకి వాళ్ళు బయటికి పోయి ఈ షాపులల్లా ఇంకో ఇంకో ఉండేది. ఒక ఇద్దరు ముగ్గురే అక్కడ. ఒక సెంట్రీ కూడా అంత పగడబందిగా, ఒక సెంట్రీ, ఒక లోపల ఇంకొకరు అట్లా ఉండే.
అంటే సాయంత్రం 4, 4:30 మధ్యన ఎక్కువ ఫోర్స్ ఉండదు.
సాయంత్రం 4, 4:30 ఫోర్స్ ఉండదు. దాన్ని మనం అట్లా ఒక 2 నెలలు రిహార్సల్ అట్లా చేసి, మనం ముఖ్యంగా ఆయుధాలు లేవు, దళాలు ఎక్కువ మూవ్మెంట్ అయిపోయినది. ఆయుధాలు అప్పట్లో ఇప్పుడు మధ్యలో లెక్క లేవు కదా. ఆయుధాలు మన పోలీస్ స్టేషన్ మీద దాడి చేయాలి, ఆయుధాలు తెచ్చుకోవాలి. అప్పటికి సిఐ రూము, ఎస్ఐ రూము, ఈ మెయిన్ ఈ పోలీస్ బ్యాచ్ మూడు ఫైనల్ చేసుకున్నాం. 3 ఫైనల్ చేసుకున్న తర్వాత ఒక లారీ తీసుకున్నాం. లారీ ఎక్కడికి వెళ్ళి, మేము ఇక్కడికి వెళ్ళి భువనగిరి అక్కడ మగ్దుంపల్లికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చేసినాం. లారీ ఒక దగ్గరికి వచ్చేసింది. 4, 4:30 ప్రాంతం లారీ ఎక్కేసినాం, కవర్ వేసేసినాం. దానికి మేము రాచకొండ 7-8 మంది, మేము 15 మంది, ఆలేరు దళం 22 మంది మొత్తం టోటల్గా 22 మంది వాళ్ళు ఎక్కేసినాం.
ఎంతమంది లారీలో?
ఎక్కేసి లారీ తీసుకొని వచ్చేసినాం. లారీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ముందే ఆపినాం. కవర్ మీదకి వేసేసి టకాటకా ముందు అనుకున్న ప్లాన్ ప్రకారం సిఐ రూమ్లో కొంతమంది పైలట్ టీం, ఎస్ఐ రూమ్లో కొంతమంది, మెయిన్ పోలీస్ స్టేషన్ కొంతమంది.
ఫస్ట్ ఫైర్ ఓపెన్ చేసింది ఎవరు?
ఫైర్ ఓపెన్ చేసుకుంటుంది.
ఎవరు మీ దగ్గర ఫస్ట్ ఎవరు?
మా దగ్గర ఫస్ట్ మాలో కిరణ్ కుమార్. కిరణ్ కుమార్.
మీరు?
మేము ఒక దాంట్లో పోయినాం. మేము కిరణ్ కుమారు, సాగరు ఒక దాంట్లోకు, మల్లన్న, మహేందరు ఇంకో దాంట్లో, మిగతా దళ సభ్యులు ఇంకో దాంట్లో, 3 డివైడ్గా అయ్యి ముక్కుమ్మడిగా దాడి చేయడం. దాడి చేసి అక్కడ
అంటే పోలీసులు మరి ఫైర్ ఓపెన్ చేయలేదా?
పోలీసు వాళ్ళు చేసిర్రు, అంత లేరు, అలర్ట్గా లేరు. వాళ్ళు చేసే మూమెంట్ అప్పుడే మన ఫైరే ఫుల్ ఓపెన్ అయిపోయింది.
ఒక ఆయన చనిపోయినట్టున్నారు కదా?
ఒక ఆయన చనిపోయిండు, ఇంకో అతను బయటి సివిల్ వ్యక్తి అటు మిర్యాలగూడెం. మనకు కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు అని అనుకున్నాం, బయటి వ్యక్తి అనేది అనుకోలే. ఆ స్పాట్లో అతను కూడా చనిపోయిండు. ఆయుధాలు దాదాపు ఒక 20-25 వెపన్స్.
ఏం దొరికాయి?
ఇవి సింగిల్ బోల్, 303, డబల్ బోల్, ఈ AK-47 దొరుకు ఇవి తీసుకొని వచ్చేసినాం.
AK-47 దొరకలేదా?
బుల్లెట్స్ మొత్తం టోటల్ అందులో ఉంటుంది కదా సెల్, అవి అన్నీ తీసుకొని వచ్చేసి లారీ ఎక్కేసేసినాం. లారీ ఎక్కేసి నినాదాలు చేసుకుంటా లారీ. అంతకుముందు ఇక్కడ రాగిరికి వెళ్ళి వచ్చే ఒక వంతెన ఉన్నది చిన్నది. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు అక్కడికి ఒకరు అంతా వంతెన బ్లాస్టింగ్ చేసేసారు. అక్కడ రాకపోకలు బంద్ అయినాయి. ఇది
అచ్చా, రాయగిరి భువనగిరి దాటాక రాయగిరి.
రాగిరి అక్కడ మేము ఎప్పుడైతే ఇక్కడికి వచ్చినామో, ఇక్కడికి వచ్చిన ఆ టైంలో అక్కడ బ్లాస్ట్.
అచ్చా, భువనగిరి నుంచి పోలీసులు రాకుండా.
రాకుండా చేసుకున్నాం.
ఓకే.
విత్ ఇన్ ఒక పావు గంట టైంలోనే ఈ టోటల్గా చేసేసుకుని ఎమ్మటే వెపన్స్ గిపన్స్ ఎక్కేసుకుని లారీ ఎక్కేసినాం. రాళ్ళ జనగాం అక్కడికి వెళ్ళి వచ్చినాం. ఫుల్ వర్షాలు అప్పుడు, మోసి దాటని పరిస్థితి, దాంట్లోనే ఎక్కేసినాం.
అంటే మరి భువనగిరి వైపు రాలే మీరు?
భువనగిరికి రాలే. ఈ రూట్లో పాతగుట్ట నరసింహస్వామి ఈ రూట్లో వెళ్ళినాం.
ఓకే.
ఈ రూట్లో వెళ్ళిపోయిన కొద్దిసేపటికి అప్పటికే డ్రైవర్ సేక్ అయిపోయాడు, లారీ డ్రైవర్. ఇటు తీసుకుపోయి ఇటు తీసుకుపోయారు కల్లా బురదల లారీ ఆగిపోయింది, స్టార్ట్ అయితలేదు. స్టార్ట్ కాకుంటే మేము దిగేసినాం. దిగేసి నడుచుకుంటా ఇట్లా మన బొమ్మాయిపల్లి ఆ రూట్లో వెళ్ళిపోయినాం. మాకు ఏంటంటే అప్పటికి మాకు ఒక రోడ్లో ఒక డీసీఎం ఉండాలి. ఈ లారీ చక్కగా పోతే ఆ డీసీఎం ఎక్కి ఇట్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఈ విధంగా మూసి దాటనిస్తలేదు కదా, అట్లా వెళ్ళి రాచకొండకి వెళ్ళిపోవాలనేది ప్లాన్.
మీ ప్లాన్.
అక్కడికి లారీ డిస్టర్బ్ అయింది కాబట్టి నడుచుకుంటా అక్కడికి పోయినాం. ఇది భీమ్నగర్ ఏరియాలో ఒక గ్రామంలో మధుపల్లి, అక్కడ షెల్టర్ తీసుకున్నాం. షెల్టర్ తీసుకుని వాగు ఫుల్ చిన్నేరు వస్తుంది, దాటరాని పరిస్థితి. అక్కడ ఆ రోజు అక్కడంతా అక్కడనే ఉన్నాము. ఉండి తెల్లారి పోవాలి, ఎట్లా పోవాలి, ఇది మిస్ అయింది ఏందనేది అప్పుడు దళ కమాండర్ మేము అందరం కలిసి టోటల్గా ఊర్లోకి వెళ్ళినాం. ఊర్లో ఒక ట్రాక్టర్, రైతులు అప్పుడు వ్యవసాయం ఆనకాలం, దునకాలు ఫుల్ సీజన్ ఉంది, ఒక ట్రాక్టర్ కూడా దొరుకుతలేదు, గత్యంతరం లేదు. చాలామందిని అడిగినాం, ఏ రామా అన్నట్టు. ఆఖరికి ఇద్దరం పోయి ఒక అతన్ని రెడ్డిని ట్రాక్టర్ రామంటే నాకు నా దునకాలు ఉన్నాయి ఇట్లా మేము సో అండ్ సో అది ఇది ఇది అనగానే ఒక ట్రాక్టర్ ఇచ్చిండు. ఆ ట్రాక్టర్లో సాయంత్రం 7 గంటలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ట్రాక్టర్లో 7 గంటలకు వెళ్ళి మగ్దుంపల్లి వెళ్ళి, మగ్దుంపల్లి అటు పోతుంటే చిన్న బ్రిడ్జి ఉంటుంది ఒకటి కల్వెట్ లెక్క, అది దాటి పోయినాం. పోయిన కొద్దిసేపటికి మన లోపటున్న నేను బానోటి మీద ఉన్న మల్లన్న శ్యామల వెంకటేశ్వర ఇతల సైడ్ ఉండు, కిరణ్ కుమార్ అన్న గిట్ట లోపట్నే ఉన్నాడు. దాటి పోయే వరకల్లా మన వాళ్ళు ఉండి అన్న కొద్దిగా ఆపురి, వెపన్స్ కొంచెం టైట్ అవుతుంది మంది చదువుకుందామని జనరల్ కూబింగ్ అక్కడికి వెళ్ళి వెనకకి వెళ్ళి వాళ్ళు జనరల్ కూబింగ్లనే వస్తారు.
ఎక్కడ మగ్దుంపల్లి?
మగ్దుంపల్లి ఆ రోడ్డులో ఆపినాం కదా కామ్రేడ్ అని మన వాళ్ళు కొంచెం ఇది అవుపడకుండా కొంచెం బ్యాటరీ లెక్క వేసేసారు లోపట. అతడు ఎమ్మటే గోరీలు ఉన్నాయి దాన్ని పడుకొని ట్రాల్కి ఫైర్ చేయడం జరిగింది. జనరల్ కూబింగ్.
అక్కడ కూబింగ్ ఆల్రెడీ ఉన్నారు కదా, చింతమనేని శ్రీనివాస్ పార్టీ ఒకటి ఉంది కదా.
లేదు, ఆ జనరల్ కూబింగ్ తోటి వీళ్ళు దక్షిణ తెలంగాణ ఇక్కడ మన దుబ్బాక దళం ఇక్కడి వాళ్ళు అని అనుకున్నారు వాళ్ళు.
ఓహో,
ఈ రాచకొండ అనుకోలేదు, ఆలేరు రాచకొండ అనుకోలేదు, దుబ్బాక ఇక్కడికి వెళ్ళి వచ్చారు అనేది వాళ్ళు ఇక్కడ దృష్టి పెట్టారు.
ఎవరు?
పోలీసు వాళ్ళు. టోటల్గా ఈ దళాలు కావు అనేది. అక్కడికి వచ్చే వరకల్లా ఆగిపోయే వరకల్లా వాళ్ళు జనరల్ కూమింగ్ కూడా అక్కడికి వెళ్ళి చేసుకుంటా చేసుకుంటా వాళ్ళు జనరల్గా వచ్చేస్తారు. రోడ్డు దగ్గరికి వచ్చేసారు. మాది ట్రాక్టర్ ఆగిపోయింది. ఆగిపోయిన క్రమంలో వాళ్ళు ఏమంటే ఇక్కడ కామ్రేడ్ అనగానే ఏమంటే ట్రాల్కి ఫైర్ చేయడం జరిగింది.
అంటే కామ్రేడ్ అనే పదం
వాళ్ళకి వినబడ్డది, టార్చ్ కూడా వినబడ్డది. ఈ టార్చ్ కొట్టినాం కదా,
అంటే కామ్రేడ్ అనకపోయి ఉంటే వాళ్ళకి తెలిసేది కాదు,
కలిసేది కాదు. అనగానే ఫైర్ చేసారు. ఫైర్ చేయగానే మేము ఫైర్ చేసేసినాం. ఫైర్ చేయగానే లోపల ఉన్న కిరణ్ కుమార్ అన్న AK-47 పెట్టి ఫైర్ చేసేసినాం. ఫైర్ చేసిన మ్యాగజైన్ స్టక్ అయిపోయింది. స్టక్ కాగానే ఎమ్మటే వంగి మ్యాగజైన్ తీసి ఇంకో మ్యాగజైన్ పెట్టి ఇట్లా ఫైర్ చేద్దామని ఎమ్మటే వచ్చి తోట ఇక్కడ తగిలి స్పాట్లో అవుట్ అయిపోయింది.
అయ్యో,
అదే అయిపోయింది. అందులో ఉన్న ఇంకో ఇబ్రాంపట్నం ఒక మిలిటెడ్ అతను అయ్యిండు. మేము ఫైర్ చేసుకుంటాం, ఫైర్ కొద్దిసేపు చాలాసేపు కొట్లాడినాం, అర్ధగంట సేపు ఫైర్ చేసుకుంటున్నాము. ఫైర్ చేసిన క్రమంలో మళ్ళా ఎక్కి చూసే వరకల్లా అన్న చనిపోయిండు. చనిపోయిన హాస్పిటల్ పోయినాక మళ్ళా AK-47 ఉంది. ఫైర్ చేసుకుంటా ఫైర్ చేసుకుంటా అన్న దగ్గర AK-47 అక్కడికి వెళ్ళి వచ్చిన కొన్ని ఆయుధాలు అన్నీ ఏం తీసుకుపోలేదు. కొన్ని ఆయుధాలు తీసుకొని మేము వెళ్ళిపోయినాం.
ఎటు
ఎటంటే ఇప్పుడు మనకు ఏపీటీ ఉంటుంది ముందుగా అతనే. కొంతమంది ఒక దిక్కు వెళ్ళిపోయారు, కొంతమంది ఒక దిక్కు వెళ్ళిపోయారు.
అంటే 12 మంది ఉన్నారు ట్రాక్టర్లో.
12 మంది ఏం లేవు, మేము 22 మంది ట్రాక్టర్లో.
ట్రాక్టర్లో. అందులో ఎంతమంది చనిపోయారు?
మేము 20 మంది లోపట ఉన్నారు, మేమిద్దరం బయట ఉన్నాం బానోట్ల మీద.
ఎంతమంది చనిపోయారు?
ఇద్దరు చనిపోయారు, 20 సేపు అయ్యారు.
మిగతా 20 మంది ఆయుధాలు వదిలిపెట్టారు.
ఆయుధాలు తీసుకుపోయాను. మా సొంతం ఆయుధాలు తీసుకున్నాం. కొన్ని గుట్టకాడికి వెళ్ళి 22 వచ్చిన ఆయుధాలల్లో ఒక 6-7 ఆయుధాలు తీసుకొని వెళ్ళిపోయాం.
మిగతా వదిలిపెట్టారు.
మిగతా వదిలిపెట్టి
సో మళ్ళీ అందరూ కూడా డిస్పేట్ అయిపోయారు సపరేట్.
డిస్పేట్ అయిన కొద్ది రోజులకు ఎక్కడెక్కడ కలవాలంటే రాచకొండ మేమంతా మళ్ళీ కలిసే వరకల్లా ఒక 15-20 రోజులు అయింది.
అబ్బా! మరి అన్ని 15 రోజులు ఏం చేశారు మరి భోజనం అది ఎలా?
నా తోటిగా ఇంకో కామ్రేడ్ వచ్చినుండే, మేమిద్దరం ఒక సైడ్ అయిపోయినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన మల్లన్న, రమణ, మహేందరు ఒక దిక్కు అయిపోయారు.
హ్మ్.
మిగతా వాళ్ళంతా ఒక దిక్కు అయ్యి అక్కడ అక్కడ మనకు ఏపీటీలు ఉంటాయి, ఓ 3 ఏపీటీలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ 3 ఏపీటీలల్లా వరకల్లా ఆ నెల 20-25 రోజులల్లా టోటల్గా మళ్ళీ అంత దళం కలిసి మళ్ళా రాచకొండ.
మరి 25 రోజులు మీరు కలిసి బయట ఉన్నారు కదా! మరి భోజనంకి దానికి ఇబ్బంది పడలేదా?
భోజనం అంటే మనకు అక్కడ మేము రాచకొండకి వెళ్ళిపోయినాం ఆల్రెడీ.
హ్మ్.
సిటీ మీదకి వెళ్ళి అక్కడ మనకు ఉన్నారు కదా సానుభూతి పరులు, ఇట్లా ఉండి అట్లా వాళ్ళు బావుల.
హ్మ్.